అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome to our channel Swetha's family. Welcome to one more daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఈ వాతావరణం చేంజ్తో ఇంతవరకు ఎవరికంటే మా ముగ్గురికి, రోహన్కి, ధనుష్కి, నాకు జలుబు దగ్గులు అయితే ఇంకా తగ్గలేదు. ఇంకా ఈ జలుబు దగ్గులతో పాటు మెడిసిన్ వేస్తుంటే ఇంకా వేడి ఎక్కువై, ఇంకా మామూలుగానే ధనుష్ నిద్ర తక్కువ, అంటే నిద్ర ఉంటది కానీ నిద్రపోడు అనమాట మనిషి. ఆ సమస్య అనేది ఇంకా ఎక్కువే, కళ్ళలో నుంచి పుసి, ఆ అబ్బాయికి ఆకలి కాకపోవడం అయినా కూడా గుర్తించట్లేదు, ఇంకా నిద్ర మేల్కొనే ఉంటాడు అనమాట. కానీ రోహన్కి ఏ మాట కా మాట చెప్పుకోవాలి, రోహన్ ఎంతసేపు ఆడినా సరే టయానికి నిద్రపోతూ ఉంటాడు. ఆయన ఆయుధాలు అనమాట, అవి తీసుకొని ఇప్పుడే లేచి వచ్చాడు. రోహన్ హాయ్ చెప్పమ్మా. రోహన్ ఇంకా నిద్ర మొత్తం వదలలేదు, ఇటు చూడవా? నిన్న స్కూల్లో తబలా రైమ్ చెప్పాడంట, చాలా బాగా చెప్పాడంట. అంటే మేడం వాళ్ళకి కూడా తెలియదు కదా మన వాడు ఎలా చెప్తాడు ఏంటి అని. సో ఫస్ట్ టైం అయితే బాగానే చెప్పాడు. సో మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ఇంక ఈ రోజు ఏంటి అంటే జొన్న ఇడ్లీ ఎలా చేయాలి. ఆల్రెడీ మనం మన వీడియోస్లో జొన్న అట్లు చూపించాం కదండి, జొన్న దోశ ఎలా ఈజీగా వేసుకోవాలో. ఈ రోజు అయితే జొన్న ఇడ్లీ ఎలా చేయాలి, ఎంత టైంలో ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దాని బెనిఫిట్స్ ఏంటి అవన్నీ కూడా చెప్పేద్దాం. చెప్పుకున్నాం కదండి, ఈ రోజు అయితే జొన్న ఇడ్లీ చేస్తున్నాను. జొన్న ఇడ్లీ ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి అనేది కూడా మీకు చెప్తాను. జొన్నలు మెయిన్ గా అంటే మనకి ఆషాఢ మాసం వచ్చిందంటేనే జొన్నలు పేలాల పిండి అంటారు కదా. ఎందుకు అంటారు అంటే జొన్నల్లో ఉండే ఇమ్యూనిటీ మనకి కొంచెం వ్యాధి నిరోధక శక్తిని చేకూరుస్తుందని, ఆ విధంగా అయినా మనం జొన్నలు తీసుకుంటాము అని మామూలుగా అయితే మనకి శాస్త్రం ప్రకారం చెప్తారు కదా. సో అలాగే జొన్నలు అదే విధంగా కాకుండా మనం ఇడ్లీ పోయిన వీడియోలో మనం ఆల్రెడీ జొన్న దోశ ఎలా చేయాలో చూసుకున్నాము. అలాగే ఇప్పుడైతే జొన్న ఇడ్లీ చెప్తున్నానండి. మెయిన్ గా ఎవరైతే డయాబెటీస్ పేషెంట్స్ కానీ, ఎవరైతే వెయిట్ లాస్ ఉంటున్నారో, లేకపోతే ఎవరైతే ఎక్కువ ఫుడ్ తింటున్నాము లేదా మాకు కొంచెమే తినాలి అన్ని హెల్త్ గా కాన్షియస్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయండి. అంటే మామూలుగా మనం ఇడ్లీ ఎలా చేసుకుంటాము సేమ్ ఇది కూడా అంతే. అయితే అక్కడ ఇడ్లీ రవ్వ వాడతాము, ఇక్కడైతే రవ్వ బదులు జొన్నల్ని రవ్వగా చేసి పిండిలో కలుపుకుంటాం అనమాట. మనం మినుములు మెదుపు వేసుకొని దాంట్లో జొన్నలు రవ్వ చేసుకొని కలుపుకుంటే జొన్న ఇడ్లీ సింపుల్గా వస్తుంది. ఆ జొన్న ఇడ్లీతో మనం పునుగులు చేసుకోవచ్చు, లేదా జొన్న దోశ విరిగా వేసుకోవచ్చు. అయితే దీంట్లో ఉండే డైటరీ ఫైబర్ వల్ల ఏంటి అంటే మనకి తొందరగా ఆకలి కాదు, అలాగే తిన్నది కూడా కొంచెం తిన్నా సరే ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. సో బ్లడ్ గ్లూకోజ్ అనేది నిదానంగా రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో షుగర్ పేషెంట్స్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అదే ఒకసారి తిన్నది హెవీగా అనిపిస్తుంది కాబట్టి సో ఎక్కువ సార్లు తినే ఆకలి అవ్వదు. సో దానివల్ల వెయిట్ లాస్ మేనేజ్మెంట్ కి ఉపయోగపడుతుంది, అలాగే వెయిట్ రిడక్షన్ కూడా ఉపయోగపడుతుంది అనమాట.
సో జొన్నల వల్ల ఇన్ని ఉపయోగాలు. సో జొన్నల వల్ల అయితే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ముందు నేనేం చేశాను అంటే జొన్నలు ముందు రోజు నైటే నానబెట్టేశాను. అంటే మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు, కాకపోతే ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే ఏంటంటే డైటరీ ఫైబర్ బాగా ఎన్లార్జ్ అయిపోద్ది, అలాగే తొందరగా ఈజీగా డైజెషన్ కూడా అయిపోద్ది. కాబట్టి ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. మామూలుగా అయితే ఒక గ్లాసు మినపప్పుకి, ఒక గ్లాసు మినపప్పు మెదుగుకి 2 గ్లాసుల జొన్నలు అయితే వాడుతున్నారండి ఇందులో. ఈ జొన్నలు నానబెట్టుకున్నవి 1కి 2-3 సార్లు వాష్ చేసుకొని వీటిని ఇప్పుడు నేను మిక్సీలో రవ్వలాగా వేసుకుంటాను. అలాగే ఏవైతే మినపప్పు నానబెట్టుకున్నానో వాటిని మెదుపుగా వేసుకుంటాను. మనం ఇడ్లీ పిండికి ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా ఇప్పుడు ఈ మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. అయితే వీటికి వీటి జొన్నలకు జొన్నలు, మినుములకు మినుములు రెండు సపరేట్గా నానబెట్టేసుకున్నాను. సో ఇవైతే పొద్దునే నానబెట్టాను. ఇప్పుడు ఇవైతే మెదుపు వేసుకుందాం.
అంటే ఒక గ్లాసు మినుములకి 2 గ్లాసులు జొన్నలు వేసుకున్నావు అంతేనా?
అవును, అంతే.
ఇప్పుడు ఎన్ని గ్లాసులు మినుములు?
ఒక గ్లాసు జొన్నలు, ఇవి పచ్చ జొన్నలు.
ఇవి 2 గ్లాసులు. ఇంకోటి అసలు ఇప్పుడు బయట మనకి జొన్న రవ్వ కూడా దొరుకుతుంది ఈజీగా.
అవును,
అంటే ఇప్పుడు మిక్సీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చక్కగా రవ్వ తీసుకొచ్చేసి నానబెట్టుకుంటే మనం దాంట్లో ఇడ్లీ పిండిలో కలుపుకోవచ్చు.
అలా కలుపుకోవచ్చు. కానీ ఇది కూడా ఏమంత ప్రాసెస్ కాదు. ఓకే, అంటే ఇది లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చు.
ఉమ్. అయితే ఆ రవ్వ ఎక్కువ భాగం తెల్ల జొన్నలు అయి ఉంటుంది.
అవును,
సో మనం ఇక్కడ పచ్చ జొన్నలు వాడుతున్నాం కాబట్టి మనకు దొరకలేదు. సో జొన్నలు నానబేసుకున్నాం, చూద్దాం ఇంకట్లయితే.
ఓకే,
ఇప్పుడు దీన్ని రవ్వగా వేసుకుంటావా?
అవును అవును, 2 సార్లుగా వేసుకుంటున్నాను, ఒకేసారి కాదు.
ఓకే, ఈ లెవెల్లో వేసుకోవాలి.
అవును,
ఇదైతే చక్కగా నీకు నానిపోయిన తర్వాత ఉడికిద్ది కూడా ఆవిరికి.
ఈజీగా ఉడికిద్ది కూడా. మనకి ఇడ్లీ ఎలా పొంగుతా వస్తాయో జొన్న ఇడ్లీ కూడా అలానే వస్తాయి.
ఓకే, ఇది మంచిగా రెడీ అయిందిగా.
మంచిగా రెడీ అయింది. అట్లానే గట్టిగా కూడా ఉంది కదా. అదే మనం కలిపేటప్పుడే నీళ్ళు వేసుకున్నట్లయితే జావ అయిపోయేది.
బాగా పులిసింది, బాగుంది కూడా పిండి.
పిండి మనకి ఇడ్లీ బ్యాటర్ ఎట్లా ఉందో అట్లానే అయిపోయింది మొత్తం.
ఉమ్.
చక్కగా జొన్న పిండి అంతా నానిపోయింది, ఇడ్లీ పిండి అంతా. పిండి చాలా గట్టిగా ఉంది కాబట్టి మనకి ఇడ్లీ పిండి ఎలాంటి కన్సిస్టెన్సీ ఉంటుందో అంతవరకు నీళ్ళైతే కలుపుకోవాలి. అప్పుడైతేనే ఇడ్లీ పొంగి స్పాంజ్ లా, అవును, అప్పుడైతేనే ఇడ్లీ పొంగి స్పాంజ్ లాగా వస్తాయి.
అందులో ఎంతవరకు కావాలంటే అంత.
అదే గట్టిగా ఉంటే గట్టిగానే ఉంటాయి.
ఉమ్.
ఇంక ఇడ్లీలాగా పెట్టేసుకుంటున్నాను, ఏం అవసరంలా,
ఆయిల్ ఏమైనా రాసుకుంటావేంటి? అంటే మామూలు ఇడ్లీలాగా పెట్టేయడం, ఇంకా ఈజీగా వచ్చేసి ఉడికిన తర్వాత.
అంతే. అవును,
ఇక మనం ప్లేట్లో పెట్టేసి ఉడికించుకుంటే ఇడ్లీలాగా, ఇక మామూలు ఇడ్లీలాగా తీసుకుని తినేయడమే.
అంతే.
ఓకే, ఉడికినాయా?
ఇడ్లీ మొత్తం ఉడికిపోయినాయండి. చూసారు కదా మనకి ఇడ్లీ ఎలా ఉన్నాయో అలానే వచ్చేసినాయి.
ఉమ్. ఓకే.
అయితే కొంచెం వేడి మీద తింటే బాగుంటాయి అనుకుంటా.
వేడి మీద తింటే ఏంటంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి చూపిస్తాను మీకు.
అదేలే, బాగా ఫ్లఫీగా ఉంది.
అవును
ఇంకా చల్లారితే ఏంటంటే కొంచెం గట్టి పడతాయి, కొంచెం లైట్ గట్టి పడతాయి. బట్ నీకు వేడి మీద తిన్నప్పుడు ఏంటంటే చక్కచక్క వెళ్ళిపోతాయి నోట్లోకి.
అవును, ఈ కాంబినేషన్ ఏమో ఎర్ర చట్నీ ఆల్రెడీ మనం మన వీడియోస్లో షేర్ చేసాము, హైదరాబాద్ ఎర్ర పచ్చడి అని.
ఓకే.
సో ఇంకా అలాగే పప్పు చట్నీ,
ఇంకేం కావాలి ఈ జీవితానికి?
అది కావాలంటే నెయ్యి వేసుకోండి, లేదు అంటే లేదు, అది మన ఇష్టం ఇంకా.
ఓకే.
సో జొన్న ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి కాంబినేషన్ చట్నీస్తో.
జొన్న ఇడ్లీ. ఓకే.
జొన్న ఇడ్లీ అయితే చాలా మంచిగా వచ్చిందండి. మనకు ఆవిరి కుడుము ఎలా ఉంటుందో జొన్న ఇడ్లీ కూడా అలానే ఉన్నాయి. అయితే టేస్ట్లో taste, health benefits health benefits ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా, సో అందుకే ఎక్కువ చెప్పట్లేదు. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మనం అందులో కష్టపడేది ఏముండదు. మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో ఇది కూడా అంతే. అయితే జొన్నలు ఒక్కటే ముందు రోజు నానబెట్టుకుంటాం. ఇంకా సేమ్ టు సేమ్ ప్రాసెస్ అనమాట. ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిందే. ఈ రోజు మా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా మధ్యాహ్నం అయితే సాంబార్ పెట్టారండి. ఆల్రెడీ ఈ వీడియో కూడా మన రెసిపీస్ లో షేర్ చేశాను, అందుకే నేను ఎలా చేశాను అనేది ఏం చెప్పలేదు. అందరం అంటే అనుకోని ప్రయాణం వల్ల టైర్డ్ అయిపోయాము. సో నిద్రపోయి ప్రశాంతంగా అందరం లేచాము. ఇంకా మళ్ళీ రేపు పొద్దునకి అన్ని స్నాక్స్ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్. సో స్నాక్స్ అయితే మొన్న పల్లి ఉండలు షేర్ చేశాను కదా, పల్లి ఉండలు అయితే అయిపోయాయండి. బెల్లంతో చేయటం, అది కాక అండ్ నోటికి బాగుండటం, కరకరలాడటం, టేస్ట్కి టేస్ట్గా ఉండటం. సో పల్లి ఉండలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా నేనైతే ఇవాళ సున్నుండలు చేస్తున్నాను. సున్నుండలు కూడా పొట్టు ఉన్న మినపప్పుతో చేస్తున్నాను. ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు పొట్టు లేని మినపప్పుతోనే చేస్తున్నారు కదా, అలా కాదండి. పొట్టు ఉన్నవి తీసుకుంటే దాంట్లో ఉండే ఫైబర్ కూడా మన ఫుడ్కి యాడ్ అయిద్ది, అలాగే టేస్ట్ కూడా యాడ్ అయిద్ది. అంత ముందు రోజుల్లో కూడా పొట్టు ఉన్న పప్పుతోనే చేశారు. అది కాక అప్పుడు ఏంటి అంటే మనకి ఇసుర్లు ఉండే, ఇసురుతూ దాంతో పిండి బట్టి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు నేనైతే అలా కాకుండా ఫస్ట్ అయితే మినపప్పు తీసుకున్నాను అనమాట. ఈ మినపప్పు కూడా కట్ చేసినవే. వీటిని ఫస్ట్ కొంచెం వేపుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకొని, ఇంకా మనకి రోల్ ఉంది కదా, రోల్లో ఒకసారి బెల్లం పిండి ఒకసారి అన్ని దంచుకొని దాంతో అయితే సున్నుండలు చేద్దామండి. సో ఫస్ట్ అయితే నేను మినపప్పు తీసుకున్నాను. ఒక ప్యాన్లో తీసుకొని ఫస్ట్ వాటిని అయితే ఫ్రై చేసుకుందాం. నేనైతే సుమారుగా మా గ్లాస్తో 2.5 గ్లాసులు మినపప్పు అయితే తీసుకున్నానండి. అంటే అంతే ఈక్వల్గా బెల్లం అయితే పడుతుంది. సో బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. వీటిని మనం ఇవి వేపుకునే లోపల ఫస్ట్ అయితే వీటిని తురుముకొని పెట్టుకుందాం. అట్లాగే ఒక 10 పైన యాలక్కాయలు కూడా తీసుకున్నాను అనమాట. అలాగే మనం ఇంట్లో తయారు చేసిన నెయ్యి, ఆ నెయ్యి కూడా కరగబెట్టి పెట్టేసుకున్నాను. అంటే కొంచెం ఈ చలికి కొంచెం గడ్డకట్టేది కాబట్టి మొత్తం చూసారు కదా, స్మెల్ అయితే ఇక్కడ దాకా వస్తుంది అనమాట.
సో ఇవన్నీ అయితే రెడీ చేసుకొని ఫస్ట్ అయితే మనం మినపప్పు ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్నానండి. ఇందులో ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయలేదు, డ్రై గానే హీట్ చేస్తున్నాను అనమాట. మీకు ఎలా తెలుస్తుంది హీట్ చేసిన తర్వాత అంటే మనకి ఇవి కొంచెం లైట్ కలర్లోకి మారుతాయి, అంతేగాని మరీ రెడ్గా మాడిపోవటం కాదు, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అలాగే మినపప్పు వేగిన తర్వాత మనకి ఒక మంచి స్మెల్ వస్తుంది అనమాట, బాగా రోస్ట్ అయ్యాయి ఇక చాలు అని. సో ఆ టైంలో ఆపేసుకోవాల్సిందే. అయితే స్టవ్ మీద ఇలానే పెట్టి వదిలేయకూడదు, మనం చేతితో కదుపుకుంటూ ఉండాలి. అప్పుడే అన్నీ వేసిన గింజలన్నీ వేగుతాయి అన్నమాట.
నిన్ను బెల్లం సరిపోద్దా 2.5 గ్లాసులకి?
ఆహా, 2.5కి 2.5 పడుతుంది. ఇదిగో ఇంకో పక్కన పెద్ద గడ్డ ఉంది.
ఓహో!
ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది ఆపేసి ఆ తర్వాత తీద్దాం.
ఓకే. ఇంక అట్లా మెత్తగా చేసుకోవాలా? మళ్ళీ దాన్ని కూడా మిక్స్ చేయాలా?
దాన్ని మిక్సీలో ఏమేయాలి, ఎందుకంటే మిక్సీలో వేసిన అనుభవం నాకు అది మిక్సీ పాడవడం, మీ చేత తిట్లు తినడం అన్నీ గుర్తున్నాయి. సో ఈసారి ఏంటంటే ఫస్ట్ అవి పౌడర్ వేసుకున్న తర్వాత మనం రోల్లో చేసుకుందాం.
హ్మ్. ఓకే. హ్మ్. సరే.
చూడండి, ఆల్మోస్ట్ మొత్తం మినపప్పు అన్నీ రోస్ట్గా ఉన్నాయి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. అదిగాక మనకి నోట్లో వేసుకుంటే
కరకరలాడుతున్నాయి.
కరకరలాడుతున్నాయి. సో ఇంకా చాలండి, ఇంకా ఇంతకంటే ఉంటే ఇంకా మాడిపోతాయి. సో నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
ఓకే. ఇది పిండేసుకున్నావా?
పిండి వేసుకున్నాను, అంటే రెండు భాగాలు చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు వేసేటప్పుడు ఏముండదులే కానీ తర్వాత బెల్లం వేసేటప్పుడే ప్రాబ్లం అయితే ఉండ చుట్టుకొని. సో ఫస్ట్ అయితే సగం సగం తీసుకొని
హ్మ్. ఓకే. పిండేసుకున్నా.
ఇందులోనే తీసుకున్న యాలక్కాయలు కూడా వేసేస్తున్నాను. పిండి అయితే మిక్సీ పట్టానండి, అంటే నేనేం జల్లించట్లేదు. మరి కొంతమంది అయితే జల్లించుకొని మెత్తగా చేసుకొని అట్లా చేస్తారు కదా. సో అంటే కొంచెం రవ్వ రవ్వగా ఉంటేనే నోట్లో తినేటప్పుడు పెడసగట్టకుండా ఉంటది, అంటే ఉండకూడదు, నవలటానికి బాగుంటది. అదే జల్లించుకొని మరీ మెత్తగా వేసుకున్నామంటే మాత్రం నోట్లో పెడసగట్టిద్ది అనమాట. సో అందుకని నేను ఆల్మోస్ట్ మెత్తగానే వేసుకున్నాను. కొంచెం అక్కడక్కడ కొంచెం పలుకైతే తగ్గుతుంది, సో అలానే ఉండనిస్తున్నాను. నేనైతే ఎలాంటి జల్లెడ పట్టలేదు. ఇంకా నేను యాలక్కాయలు కూడా దీంట్లోనే వేసుకున్నాను కాబట్టి సో మొత్తం కలిపి మెదిగిపోయింది. ఇంకా పక్కన మనకి బెల్లం ఉంది కదా, బెల్లం ఎంత అయితే మనం మినపప్పు తీసుకున్నానో అంత ఈక్వల్ క్వాంటిటీ బెల్లం అయితే తీసుకున్నానండి. సో ఈ బెల్లాన్ని ఇప్పుడు నేను తురుముకొని పెట్టుకున్నాను కదా, దాన్ని కొంచెం అయితే పిండి రోల్లో వేసుకొని సో నలగొట్టుకుంటున్నాను. సో బెల్లం అయితే కలిసిపోయింది. సో మొత్తం అట్లానే బెల్లాన్ని పిండిని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత లాస్ట్లో నెయ్యి వేసుకొని కలుపుకుందాం. అది కూడా కలుపుకోవాలి కదా ఒకసారి.
ఓకే.
సో బెల్లంతో కలిపిన పిండితో మిగతా పిండిని కూడా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. అక్కడక్కడ మనకు చిన్న చిన్న ఉండలుగా ఉన్నాయి కదా, అవన్నీ స్మాష్ చేస్తే ఇంకా ఫైనల్గా నెయ్యి వేసుకొని కలుపుకోవడం. ఇంకా
వాసన అయితే చాలా బాగా వస్తుంది యాలక్కాయల వాసన.
ఇప్పుడు నెయ్యి వేస్తే ఇంకా డబల్ వస్తుంది.
ఇంకా మినపప్పు మంచిగా వస్తుంది వాసన.
అది నెయ్యి పోస్తే ఇప్పుడు సినిమాలో కనుక చివరిలో ఫైట్ ఉంటుంది కదా, హీరో విలన్ కొట్టి గెలిచే ఫైట్. సో అట్లానే ఇది కూడా చివరి ఘట్టం అనమాట. నెయ్యి పోసి కలిపితే అప్పుడు అసలు టేస్ట్ ఇంకా బయటకు వస్తుంది.
అప్పుడు టేస్ట్ బయటకు వస్తుంది
ఇక
అంతే. ఒకసారి నెయ్యితో మొత్తం పిండినంతా కలుపుకోవాలి.
సరిపోతే ఇంకొంచెం పోయాలా?
చూస్తా చూస్తా, సరేనా? సరిపోయినట్టే ఉంది నెయ్యి. ఒకసారి మొత్తం కలపాలి, ఆ నెయ్యిలో నానాలి పిండి, అప్పుడే టేస్ట్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఎంత నెయ్యి పోసుకుంటే అంత టేస్ట్.
అదే మించి మోతాదుకి మించి పోసుకోవడం ఎందుకు, కారిపోతూ ఉంటుంది. ఒకసారి మనం అట్లా చేసాం, గుర్తుందో లేదా నీకు? మోతాదుకి మించి పోతే ఏంటంటే ఆ ఉండల్లో నుంచి కారుతూ ఉంటుంది నెయ్యి.
ఇప్పుడు అట్లా లేదు.
పెట్టలేదు, సరిపోయింది నాకు తెలిసి.
చూడండి,
ఇంకా ముద్దలు కట్టుకోవడమే. అవి ఇప్పటికీ కొంచెం ఎక్కువైంది కానీ బట్ ఆరిద్దులే.
ఇది కూడా లేకపోతే ఎట్లా?
దీంట్లో బెల్లము, నెయ్యి, మినపప్పు, యాలక్కాయలు.
యాలక్కాయలు.
సో అన్ని బలమైన ఆహారాలే.
అవును, బలమైన ఆహారాలే తప్పనిసరిగా తినాల్సిన ఆహారం. అబ్బాయిలైనా అమ్మాయిలైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో.
అసలు ఓపికగా చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం బయట తెచ్చుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మనం అంటే సేంద్రీయ బెల్లం వేసుకున్నాము, బయట వాళ్ళు సేంద్రీయ బెల్లం వేయరు కదా. అలా నెయ్యి ఇప్పుడు ఏంటి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అంటే ఎంత కావాలంటే అంత నెయ్యి దొరకదు, కానీ ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి మనకున్న దాంట్లో నెలకోసారి 2 సార్లు చక్కగా ఇలా చేసుకోవచ్చు.
అంతే
చక్కగా యాలక్కాయలు వేసుకున్నాం మంచిగా. ఒకసారి మామూలుగా చుట్టట్లేదా నువ్వు?
అంతే. ఒక ముద్ద తింటే ఇంకా స్నాక్స్ కడుపు నిండిపోవాలి కదా.
అంతే అంతే.
సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో క్వాంటిటీ కూడా తగ్గిపోయింది.
ఎందుకంటే మన ధనుష్ రోహన్ చెరొకటి తీసేసుకున్నారు ఆల్రెడీ.
అవును,
రోహన్ ఇంకోటి తింటా ఇంకోటి తింటా అని గొడవ చేస్తున్నాడు.
అది ఇప్పుడు అంటే వెంట వెంటనే కదా, కొంచెం టైం కావాలి కదా. సో ఫస్ట్ అయితే నేను చేస్తానని చెప్పి మొత్తం చేసేసాను. మా 2.5 గ్లాస్ వేసుకున్నాను మన దాంతో. సో ఇన్ని సున్నుండలు అయితే వచ్చాయి.
ఓకే,
అది
ఎలా ఉందమ్మా ధనుష్, బాగుందా? సూపర్గా ఉందా? ఓకే.
సూపర్ గా ఉంది. మా రోహన్ అయితే వాళ్ళు ఒక రైమ్ చెప్తాడంట. ఏంటిది రోహన్ ఇది? ఒకసారి తిప్పు చూద్దాం, అదేంటిదో వెరైటీగా ఉంది. సరిగా తిప్పు. ఓకే, సూపర్ గా ఉంది ఫ్లవర్.
అబ్బో ఫ్లేవరా? ఆహా, సూపర్గా ఉందిగా. ఓకే.
చెప్పమ్మా రోహన్, రైమ్ చెప్పమ్మా. వాళ్ళు రాసుకోవడం అయితే హోంవర్క్ అయితే అయిపోయిందండి. తొందరగానే కూర్చోబెట్టి రాయించేసాను అనమాట ఇవాళ మార్నింగే. ఇంకా రోహన్ రైమ్ ప్రాక్టీస్ లో ఉన్నాడు, కొంచెం నోరు తిరగాలి కాబట్టి తప్పనిసరిగా చెప్పించాలన్నమాట పిల్లల చేత ఇవన్నీ. చెప్పమ్మా ఒకసారి చెప్పు. తకదీనతో
తాతయ్య తక్కిట తప్పు చేసే తబలా.
తరికీటతో
తక్కిటతాం తక్కిటతాం తాళమేసే తబలా. దమ్ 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 లడ్డు
దరువులు వేసే
తబలా. ఆటక్ తార పాటక్ దేవర దేవగుర భజనకు తబలా.
సో మా రోహన్ కూడా రైమ్ ప్రాక్టీసింగ్ అయిపోయింది.
ఇది చాకు బాజుకాయే.
ఏది చెప్పు.
చాకు బాజుకాయే మే ఆవు ఇదాగుదా మత్తక గడ్డ నో పాప ఆలసుత మట్టిక ఆపు కాచు రట్టికార్.
మా రోహన్ రైమ్స్ ఎలా ఉన్నాయో ఎలా చెప్తున్నాడో మీరైతే తప్పకుండా కామెంట్ చేయాలి. అలాగే మా రెసిపీస్ నేను చేసిన విధానం ఎలా ఉన్నాయో తప్పకుండా మా రోహన్ రైమ్స్ కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు మా వీడియోస్ పై, అలాగే నా రెసిపీస్ పైన, మా ఫ్యామిలీ బ్లాగ్స్ పైన మీ కామెంట్స్ మర్చిపోకుండా ఇవ్వండి. వేరే బ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.